మెయిన్గా ఇప్పుడు అక్కడ రాక్ కనిపిస్తుంది కదా సార్, అదంతా కూడా ఒరిజినలీ కాంక్రీట్లో కవర్ అయి ఉండేది సార్ అది. సో 2020 నుంచి వరుసగా 3 ఇయర్స్ ఫ్లడ్లో అది మొత్తం వాష్అవుట్ అయిపోయింది సార్. అట్లాగే ఈ కింద కూడా ఈ సైడ్ ఉన్నాయి కూడా కాంక్రీట్ అంతా వెళ్ళిపోయి కవర్ అయిపోయి ఆ రాక్ కూడా అది డీప్గా కవర్ అయిపోయింది సార్. ఈ బెడ్లో కూడా almost some 9 to 10 meters deep case cover అయిపోయింది సార్ అది. సో ఇప్పుడు దీనికి 99 క్రోర్స్ తోటి శాంక్షన్ అయింది సార్. ఇది అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు, వర్క్ కూడా అసైన్ చేశారు సార్. 21 క్రోర్స్ వర్క్ జరిగింది, 25% వర్క్ జరిగింది సార్. మిగిలింది మనము నవంబర్కి మనము we are expecting monsoon sir. ఈ లోపలే మనము మ్యాక్సిమం ఎక్కడ ఎక్స్పోజర్ లేకుండా అన్నీ కవర్ చేసేయాలి సార్ ఫస్ట్. దీని మీద మళ్ళీ reinforced concrete apron 0.6 meter thick వస్తుంది సార్ ఎంటైర్ లేయర్ కింద. సో ఇంక్లూడింగ్ స్టార్టింగ్లో ఉన్నది కూడా రీప్లేస్ చేయాలి సార్, అది కూడా ఎగ్జామిన్ చేస్తాం సార్. సో ముందు ఏదైతే ఎక్స్పోజ్డ్గా రాక్ ఉందో అది ఈ సైడ్ వాల్ కూడా కట్టాలి సార్ ఇక్కడ. ఇవి ముందు ప్రియారిటీ ఇస్తాం సార్. ఇచ్చిన తర్వాత రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ అప్రాన్ కూడా ఒక సైడ్ నుంచి మొదలు పెడతాం సార్.
ఉండండి.
ఆ ఫ్లడ్ అప్పుడు
Sir sir
ఇది టైమ్లీ చేయకపోతే sir, it will travel back.
You complete it. అనుకున్న వారు ఫుట్ని చేసేయండి ముందు ఎమర్జెన్సీ.
ఈ వాల్ సార్, ఈ కాంక్రీట్ వాల్ పైన వచ్చి ఈ టెంపుల్ అట్లా వెళ్ళిపోయింది సార్ రివర్లో. వాల్ దాటి వచ్చింది ఫ్లడ్.
యా,
ఈ రెండు అప్పుడు దెబ్బతిన్నాయి సార్.
Next, we will go to the apron, sir. You can proceed to the bus and then see the
ఇంకేమైనా చూడాలా?
ఇంకా అది కనబడుతుంది సార్ క్లియర్గా ఏప్రాన్.
ఎనివే చూసుకోండి, మనుషులు చూసుకోండి, సెక్యూరిటీ మీరు.
తమరి ఇక్కడ నుంచి అటు చూస్తే వాటర్ లెవెల్ గేజ్ ఉంది సార్, ఈ లెఫ్ట్ సైడ్ వాటర్ గేజ్ ఉంది సార్ లెఫ్ట్.
ఇప్పుడు 9 దగ్గర ఉందా? 9.11.
Yes sir, 90.
అవును సార్.
91 sir. మనకు 100.58 sir total. ఇప్పుడు 91 sir.
ఎంత?
90, 90 sir.
90 sir.
90నా?
అవును sir.
అవును sir, 91, 92, 93, 94 sir.
25 TMC sir total ఇప్పుడు ప్రజెంట్.
ఎవ్రీ 10 పాయింట్స్ ఎంత పెరుగుతుంది?
సార్, ఇప్పుడు మనకు ఒక 6 ఇంచెస్ ఒక
పైకి పోయే ఎక్కువ వస్తుంది సార్.
కాదు, ఎక్కువ అవుతుందని నాకు కూడా
10 సెకండ్స్
పైకి వెళ్ళే కొద్దీ ఇంకా ఎక్కువ వస్తుంది.
తెలుసు. ఎంత అవుతుందని, ఎంత వస్తుందని అడుగుతున్నా.
సార్. మనకు ఏరియాని బట్టి ఇది కొంచెం పెరుగుతూ ఉంటుంది సార్. పైకి వచ్చేసరికి ఒక 6 ఇంచెస్ ఒక టీఎంసీ వస్తుంది సార్.
అదే నువ్వు ఇంజనీర్ కదా,
అదే, అవునవును సార్.
యావరేజ్.
నిన్ను అడుగుతున్నా, ఎంత ఒక పాయింట్ పెరిగితే ఎంత పెరుగుతూ ఉంది? ఆ విధంగా 8, ఓకే, 9కు వస్తున్నావు.
అవును సార్.
ఎక్కడికి ఫుల్ రిజర్వాయర్ ఎక్కడి దాకా వస్తుంది? 90,
100.58 sir, 78 TMC, 100 point ఇంకా
100 అనుకోండి సార్.
100.
పైకి వస్తుంది సార్ వాటర్ ఇంకా.
100 అయినప్పుడు నీకు ఒక ఐడియా వస్తుంది కదా, 100 అంటే 95, అది
అవును సార్, అవును సార్.
ఇంకొక 5 మీటర్లు సార్.
95.5, ఇంకా పైకి ఆరు దాకా వస్తుంది.
5 మీటర్లు వస్తుంది సార్.
అక్కడ దాకా వచ్చినప్పుడు ఎవ్రీ పాయింట్కి ఎంత వస్తుందో you must have a calculation కదా.
అవునవును సార్, అవునవును సార్.
నువ్వు ఇంజనీర్ కదా, వీళ్ళంటే పాలిటీషియన్లు, నువ్వు ఇంజనీర్వి, నీకు ఐడియా ఉండాలి కదా.
15 సెంటీమీటర్లు ఒక టీఎంసీ ఆఫ్ వాటర్ పెరుగుతుంది సార్. 15 సెంటీమీటర్స్ మనకు ఒక టీఎంసీ వాటర్ పెరుగుతుంది.
యూనిఫామ్గా రాదు కదా, కింద నుంచి పైకి పైకి పెరుగుతుంది కదా, మరి నేర్చుకోవాలి కదా.
యూనిఫామ్ రాదు సార్ అది సార్. పైన టాప్ డౌన్. అవును సార్, అదే సార్.
ఎంతవరకు మీరు సబ్జెక్ట్లో మర్చిపోయారు సబ్జెక్ట్ అందరూ, అందుకే మీకు మళ్ళీ రివైజ్ చేస్తున్న పాఠాలు గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ.
కన్వర్షన్.
Must be thorough with the subject. ఇక్కడికి వస్తానే మీరు కూడా మనుషులు వచ్చినప్పుడు వాళ్ళు స్టడీ చేసి పర్ఫెక్ట్గా తయారు కావాలి, ఏది వచ్చినా కూడా క్యాజువాలిటీస్ చూసుకోవడానికి.
సర్ఫేస్ అంతా పోయింది. తర్వాత కాంక్రీటింగ్ చేశారు. అదంతా అదే రకంగా ఉండింది ఈవెన్గా, ఇక్కడ మొత్తం ఎగిరిపోయారు. ఇప్పుడు ఏంటంటే ఆ బ్యాలెన్స్ కూడా నిలవదు సార్. దాన్ని కూడా మళ్ళీ తీసివేయాలి మన వాళ్ళు. దానికోసం ప్లాన్ చేశారు.
Okay.
Temples, tourism blocks.
అదే.
టూరిజం ప్రాజెక్ట్ కూడా ఉంది సార్. సెంట్రల్ గవర్నమెంట్ టూరిజం ప్రాజెక్ట్లో పెట్టారు సార్. అప్పుడు బిల్డింగ్స్ అన్నీ కట్టారు. తర్వాత యూజ్ లేకుండా ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు అవి కూడా డ్యామేజ్ అయ్యాయి. టోటల్గా బ్లాక్ అయిపోయాయి ఇక్కడ. టెంపుల్ అయితే వాష్ అవుట్ అయిపోయింది. శివాలయం, దుర్గమ్మ.
యా.
సైడ్ కూడా వాల్ కట్టాలి సార్. అక్కడ రాక్ ఎక్స్పోజ్డ్గా ఉంది కదా సార్.
ఇది కంటిన్యూగా లాస్ట్ వరకు తీసుకెళ్ళాలి.
దీని ఎదురుగుండా ఉంది కదా సార్ రాక్ కనిపిస్తుంది.
ఈ వాల్ కంటిన్యూ చేయాలి, అంతేనా?
కంటిన్యూగా వాల్. అవును సార్, ఎంత హైట్ కాదు, బట్ తక్కువ అప్రాన్ హైట్కి మనం వాల్ కడతాం సార్.
సమ్ అప్రాన్కి ఈక్వల్గానే కట్టాలి.
కడతాం సార్. సో that ఆ రాక్ కూడా మన ఎరోడ్ కాకుండా ప్రొటెక్ట్ చేస్తాం సార్.
దానికి ఈక్వల్గా కంటే కూడా కొంచెం పై ఎక్కువ కడితే ఈ నీళ్లు మళ్ళీ దాని మీద పడకుండా, ప్రెషర్ లేకుండా ఈ నీళ్లు పేరలుగా వెళ్ళిపోయే పరిస్థితి రావాలి స్ట్రీమ్ లేక్. అది టెక్నికల్గా ఇటు
అలా చూస్తాం.
ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి పెట్టారు?
కింద.
కింద ఇంకా
కింద మీడియా ఎక్కడ పెట్టారు?
సార్, మనకి ప్రజావేదిక ఉంది సార్.
మరి రాజమౌళి గారు.
Yes, sir. Yes, sir. So you have seen the apron, sir. So we'll take you to directly to the third point, sir, after skipping the second point, sir. Time. And then we have a public program, sir, 30 minutes.
Okay.
We'll do that, sir. HLC, sir. Third point, sir. Third point.
నమస్కారం.
మనకు Anam Sanjeev Reddy high level lift canal కింద ఫేజ్ 1, ఫేజ్ 2 కింద రెండు ఫేజుల్లో 90,000 ఎకరాలు ఆయకట్టు స్థిరీకరణలో భాగంగా ముందు ఫేజ్ 1 2014లో పిలిచినారు సార్. ఫేజ్ 1లో 5 పంప్ హౌసులు, నాలుగు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు కవర్ అయ్యి 43,000 ఎకరాలు స్థిరీకరణ కోసం ఫేజ్ 1 2014లో పిలిచినారు సార్. ఇప్పటి వరకు 62% వర్క్ అయ్యింది సార్. పంప్ హౌస్లు అన్ని 4 పంప్ హౌస్లు కూడా, 5 పంప్ హౌస్లు కూడా ఆల్మోస్ట్ 80% అయిపోయింది సార్. ప్రెజర్ మైన్స్ కూడా 80% అయింది. గ్రావిటీ కెనాల్స్ కూడా పోతున్నాయి సార్. రిజర్వాయర్ల వరకు వచ్చేప్పటికి ఒక పడమటి నాయుడు పల్లి నుంచి వరకు ఇంకా కాలేదు సార్, 0% సార్. రెండోది పొంగూరు రిజర్వాయర్ సార్, అది 80% అయింది సార్. మూడోది ఇసుకపల్లిది ఓన్లీ 44%.
మీకు ఇచ్చారట కదా మైక్ ఏదో.
నాలుగోది పెగల్లపల్లి.
సార్, ఇక్కడ వరకు పూర్తి చేస్తే 8,000 ఏకర్స్ ఇమీడియట్గా కమాండ్ వస్తుంది. ఇంతవరకు పూర్తి చేయడానికి land acquisition 75 crores, works 100 crores, R&R about 140 crores. ఇది కూడా పూర్తి చేస్తే ఇది చాలా తక్కువ కాస్ట్, అబౌట్ 100 క్రోర్స్ ఇది కూడా అయిపోతుంది. ఇది another 5,000-6,000 crores,
5
5,000 to 6,000 crores extra. ఇక్కడ వరకు అయితే 8,000 ఏకర్స్, ఇది ఒక అడిషనల్ 5
8,500 సార్,
13,000 ఎకరాలు వస్తుంది.
రెండు కలిపితే 13,000
8,500,
16.
16,000 ఎకరాలు వస్తుంది.
16,500.
ఏ కాన్స్టిట్యున్సీలో వస్తుంది? ఎంత?
మొత్తం ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ, మర్రిపాడు
ఆత్మకూరు మర్రిపాడు
ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ.
మండలం. ఆ ఒక్క మండలం మనం ఏ రకమైన సోర్స్ లేదు సార్, ఇది తప్ప వేరే సోర్స్ లేదు
మళ్ళీ అక్కడి నుంచి నెక్స్ట్ వచ్చి గుండ్లకమ్మకి వెళ్తుందా? ఈ పక్క
గుండెమడకలు సార్, అది ఫేజ్ 2 కింద సార్.
సార్. ఇది గుండె మడికలు సార్.
గుండె మడకలు ఎక్కడది?
గుండె మడికలు వచ్చి వింజమూరు మండలం, ఉదయగిరి కాన్స్టిట్యున్సీ.
వింజమూరు
ఉదయగిరి. ఆ పైన పోయేది
యాక్చువల్గా ఇదంతా కూడా ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ. ఇది ఒక్కదాన్ని, అవును, ఇది ఒక్కటి ప్రొవిజన్ ఉంది కాబట్టి, గ్రావిటీ కాబట్టి పెట్టాం సార్.
అవన్నీ ఆత్మకూరు. గ్రావిటీ అంటే
ఇక్కడ నుంచి గ్రావిటీలో వచ్చేస్తారు, పంపింగ్ ఏం లేకుండా.
అంటే మళ్ళీ ఇక్కడికి ఇది ఉంది కదా,
ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి సార్, పైదాకా వెళ్ళాల్సిందే
కాదు కాదు, పొంగూరు నుంచి పోతే మళ్ళా గ్రావిటీలో అక్కడి నుంచి వస్తుంది, అది ఓకే.
అక్కడికి వస్తాం.
ఇప్పుడు ఇక్కడ ఇది కిందిది
దీనిదే ప్లాన్ సార్.
ఇది గ్రావిటీకి మన జీకేఎన్ కెనాల్ నుంచి ఆఫ్ టైప్స్.
దీన్నే ప్లాన్లో చూపించాను సార్.
ఇవన్నీ ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో ఈ పార్ట్స్ అనమాట, అంతేనా? ఓకే. పొంగూరు వరకు ఎంత అవుతుందో వర్కౌట్ చేయండి, అక్కడ దాకా కంప్లీట్ చేద్దాం. నెక్స్ట్ ఫేజ్లో మళ్ళీ తీస్తాం.
పైన డివైడ్ అవుతుంది. ఈ పంపింగ్కి ఇది వస్తుంది సార్ కెనాల్. అది వచ్చి నార్త్ ఫీడర్ ఏదైతే మనం అక్కడికి వెళ్తుంది కదా సార్, మన
ఆ పక్క
ఉదయగిరి కాన్స్టిట్యున్సీ కందుకూరు రాళ్ళపాడు దాకా
రాళ్ళపాడు దాకా వెళ్తుంది.
రాళ్ళు
కేజీఎన్ కొండపనాయుడు గుర్తుపట్టు కొండపనాయుడు.
అది జీకేఎం అది.
ఆ పక్క వెళ్తుంది.
ఇది పంప్ హౌస్ వచ్చి అక్కడ ప్లీజ్
అది గ్రావిటీ కెనాల్.
అది గ్రావిటీ, ఇది లిఫ్ట్.
ఈ మూడు
ఇది లిఫ్ట్.
బెంగళూరు వరకు మేము డిఫరెంట్ చేస్తున్నాము సార్. ఈ 1.5 16,000 20,000 వచ్చి.